పద్యమేవ జయతే సంచిక కార్యక్రమానికి స్వాగతం. విశ్వవ్యాప్తంగా ఏ భాషలోనూ లేని అరుదైన ప్రక్రియ, తెలుగువారికి మాత్రమే సొంతమైన విశిష్ట ప్రక్రియ పద్యం. తెలుగు పద్యానికి వెయ్యేళ్ల వారసత్వం ఉంది. పాతబడే కొద్దీ సరికొత్త పరిమళాలు వెదజల్లగలిగేటువంటి అద్భుతమైన స్వారస్యాన్ని తెలుగు పద్యం సొంతం చేసుకుంది. తెలుగు పద్యం నిత్య నూతనం నిస్సందేహంగా. ఆ మాటకొస్తే తెలుగు భాష వచన కవిత్వం, పద్య కవిత్వం, కథ, గేయం ఇలా ఎన్నో కళలకి ఆలవాలం. మన కవులు రాసిన ఎన్నో అజరామరమైన తెలుగు పద్యాల్ని మన ముందు తరాలకు అందించే చిన్న ప్రయత్నమే ఈ పద్యమేవ జయతే. ఈనాటి పద్యమేవ జయతే సంచికలో తేనెలూరే తెలుగు భాష గొప్పతనాన్ని ప్రస్తావిస్తూ, ప్రస్తుతిస్తూ మన ప్రాచీన తెలుగు కవులు రాసిన పద్యాల్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అవధరించండి, ఆనందించండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో లంకెను అందరితోనూ పంచుకుని ఘనమైన మన పద్య సంపదను భావితరాలకు అందించండి. పద్యమేవ జయతేకు స్వాగతం.
పద్మభూషణ్ పురస్కార గ్రహీత, తెలుగు సాహిత్యంలో తొలి జ్ఞానపీఠ పురస్కారాన్ని అందుకున్న సాహితీ విరాణ్మూర్తి, తెలుగు నేలపై విరిసిన కల్పవృక్షం కవి సమ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగు భాష పలుకుబడిని, నుడిని, వడిని, ఒరవడిని అద్భుతంగా వర్ణించిన పద్యాన్ని వినండి. ఒక్క సంగీతమేదో పాడునట్లు భాషించినప్పుడు వినిపించు భాష, విస్పష్టముగనెల్ల వినిపించునట్లు స్పష్టోచ్చారణంబున ఒనరు భాష, రసభావముల సమర్పణ శక్తియందున అమర భాషకు దీటైన భాష, జీవులలోనున్న చేవయంతయు చమత్కృతి పల్కులన్ సమర్పించు భాష, భాషలొక పది తెలిసిన ప్రభువు చూచి భాష అన ఇద్ది అని చెప్పబడిన భాష, తనర ఛందస్సులోని అందమ్ము నడక తీర్చి చూపించినట్టిది తెలుగు భాష. వృత్తులు పాకముల్ రీతులు శైలులు లావణ్యమొప్పెడు లలిత భాష, ఎద్ది సంభవమౌనో అద్ది సంధానించి ఉచితత్వమున్ గోర్త నుదుగు భాష, ఎన్ని యొయ్యారంబులేని పొనగజేసి నడిపింపగల ఎట్టి గడుసు భాష, పాలించి దక్షిణాపథమెల్ల నొకనాడు ప్రభుత నిరూపించు రాజభాష. అల్ల భాష యొక్క అధికత్వమంతయు శక్తి నెరపగలుగు జనుల మీద అన్ని కాలములను ఆధారపడియుండు తెలుగు భాషయన్న దివ్య భాష.
హరికథా వాంగ్మయానికి ఆది భట్టు, కావ్యశిల్పానికి కవి సామ్రాట్టు, బహుభాషా పాండిత్యానికి పట్టు కొమ్మ, లయబ్రహ్మ, ఆంధ్ర విద్వజ్యోతి, హరికథా పితామహ శ్రీమదజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారు తెలుగు భాష సోయగాన్ని అలతి అలతి పదాలతో బహు చక్కగా ఆవిష్కరించారు ఈ పద్యంలో. మొలక లేతదనము, తలిరుల నవకంబు, మొగ్గ సోగదనము, పువ్వు తావి, తేనె తీయదనము తెనుగునకే కాక మొరకు కరకు దెయ్యపు నుడికేది. మధుర కవితల స్రవంతి కరుణశ్రీ 10 కాలాలు పద్యం పదిలంగా వర్ధిల్లేలా సరళ మధురంగా తెలుగు పద్యానికి ప్రాణప్రతిష్ఠ చేసిన కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు తెలుగు భాష సారళ్యాన్ని ఎంత సరళంగా వర్ణించారో వినండి. తెనుగుదనము వంటి తీయందనము లేదు, తెలుగు కవుల వంటి ఘనులు లేరు, తెనుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఎడతెరిపిలేని భాషా పరిశ్రమ, ఒడిదొడుకులు లేని తేట తెనుగు కవితా రచన, ఇలా ఎన్నో విశిష్ట లక్షణాలతో పుట్టిన విఖ్యాత తెలుగు కవి, అవధాని, చరిత్రకారుడు, సంస్కృతాంధ్ర భాషల పండితుడు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఆంధ్ర భాష, ఆంధ్రదేశము, ఆంధ్ర జాతి గురించి ఎంత సుజనరంజకంగా వర్ణించారో వినండి ఈ పద్యంలో. ఆంధ్రభాష అమృతము, ఆంధ్రాక్షరంబులు మురువులొలుకు గుండ్ర ముత్తియములు, ఆంధ్రదేశము ఆయురారోగ్యవర్ధకం, ఆంధ్రజాతి నీతిననుసరించు. వాగ్దేవీ వరప్రసాదమైన రచనాశక్తికి తగిన గౌరవాన్ని అందుకోలేకపోయిన అరుదైన కవిరత్నం శ్రీ కొర్నెపాటి శేషగిరిరావు గారు. తేట తెలుగు మాధుర్యానికి, తెలుగు సంస్కృతి ఔన్నత్యానికి అక్షరహారతులిస్తూ శ్రీ కొర్నెపాటి శేషగిరిరావు గారు వెలువరించిన తెలుగు వెలుగు కవితా ఖండికలో తెలుగు భాష గురించి ఆయన చిలికిన తేనె పలుకులివిగో మీకోసం. పుట్టతేనియ మాధుర్యముట్టిపడగా, కలువ పువ్వుల చలువలు గడలు కొనగా, గప్పురపు తావులంతట గుప్పుమనగా, పలుకు పలుకున దొలుకాడే తెలుగు వెలుగు.
ఒక్క సిరాచుక్క లక్షల మెదళ్లకు కదలిక అని నినదించిన ప్రజాకవి పద్మవిభూషణుడు శ్రీ కాళోజీ నారాయణరావు గారు. అన్య భాషల మీద మోజుతో ఆంధ్ర భాషను తక్కువ చేస్తున్న వారిని కాళోజీ గారు ఏ స్వరంలో హెచ్చరించారో వినండి. ఏ భాష నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవరి కోసమురా, ఆంగ్లమందున మాటలనగానే ఇంత కుల్కెదవెందుకురా, తెలుగువాడివై తెలుగు రాదనుచు సిగ్గులేక ఇంక చెప్పుటెందుకురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రమ్ము రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా. పద్యాన్ని ప్రశంసనీయంగా వ్రాసి అభినవ వేమనగా ఆంధ్ర పద్య కవితా పితామహులుగా ప్రశంసలందుకున్న నడిచే పద్యం నండూరి రామకృష్ణమాచార్య. తన జీవితాన్ని పద్య కవితలకే అంకితమిచ్చిన నండూరి తెలుగు భాష సొంపు గురించి ఇంపుగా రాసిన పద్యాన్ని ఆస్వాదిద్దామా? తరపి వెన్నెల ఆణిముత్యాల సొబగు, పునుగు జవ్వాజి ఆమని పూల వలపు, మురళి రవళులు కస్తూరి పరిమళములు ఏర్పడే సొమ్ము మా తెలుగు భాష.
పద్యమేవ జయతే సంచిక కార్యక్రమం విజయవంతంగా కొనసాగించడానికి మీ ప్రోత్సాహం, సహకారం ఎంతైనా అవసరం. దయచేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లంకెను అందరితోనూ పంచుకోండి. మరిన్ని చక్కటి పద్యాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు తెలుగులోనే మాట్లాడదాం. పద్యమేవ జయతే. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.